హలో ఎవ్రీవన్, సరిగ్గా ఇదే రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు arrest చేయించడం జరిగింది. సో ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి senior journalist, political analyst S Rao గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello.
Sir, గతంలో ఇట్లానే అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించారు. సో ఒకసారి అసలు అప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి సార్?
సో జనరల్గా చంద్రబాబు నాయుడు గారిని arrest చేసినటువంటి రోజు ఇది ఒక బ్లాక్ డే అని చెప్పేసి అందరూ అంటున్నారు.
ఎస్,
కానీ దీన్ని ఇంకో కోణం నుంచి కనుక చూస్తే మూడు రకాల పరిణామాలకి దారితీసినటువంటి రోజు ఇది.
అంటే ఎట్లా సార్?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారిని సూపర్ హీరోగా చేసినటువంటి డే.
ఓకే.
రెండు, జగన్మోహన్ రెడ్డి గారిని పతనానికి తీసుకెళ్ళడానికి బీజం పడిన రోజు కూడా ఇదే. మూడు, లోకేష్ గారిని రాజకీయంగా ఒక పెద్ద టర్నింగ్ ఇచ్చిన రోజు కూడా ఇదే లోకేష్ గారికి.
ఎస్,
నేను నేనైతే ఆ కోణం నుంచి చూస్తాను.
ఓకే.
సరే, ఆయన arrest అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక బ్లాక్ డే కింద అనుకున్నాము, చంద్రబాబు నాయుడు గారి మీద నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి కేసులు పెట్టారు. లండన్ వెళ్తూ ఒక స్కెచ్ చేసేసి లండన్ వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. లండన్ ఇచ్చి ఇచ్చినటువంటి ఆదేశాలతోటి సీతారామరాజు గారు ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన ఆధ్వర్యంలో ఆ రోజు సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీలు లేకపోతే సంజయ్ వీళ్ళందరూ కలిసి మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారిని కర్నూలు నుంచి నంద్యాల దగ్గర ప్రచారం చేస్తుంటే ఆ రాత్రి అంతా జాగారం చేయించి ఆయన చేత ఎర్లీ మార్నింగ్ అంటే తొమ్మిదో తారీఖు, కరెక్ట్గా రెండు సంవత్సరాల క్రితం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ఎర్లీ మార్నింగ్ త్రీకి త్రీకి టూ థర్టీ త్రీకి ఆయన్ని బస్తో బస్సు తడుతూ లేపుతూ బస్సులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని డిస్టర్బ్ చేసి అసలు ఎందుకు arrest చేస్తున్నారు అని కూడా చెప్పకుండా, ఏ కేసు ఉందని కూడా చెప్పకుండా నువ్వు ముందు మాతోటి నడు అని చెప్పి ఆయన్ని బలవంతంగా పోలీస్ జీప్ ఎక్కించి తీసుకొచ్చినటువంటి రోజు.
ఎస్, అదే రోజు సార్. అయితే అప్పుడు ఒక వార్త కూడా గట్టిగా సర్క్యులేట్ అయింది సార్. ఏంటంటే సో చంద్రబాబు నాయుడు గారిని చంపేస్తారా, ఏదైనా చేస్తారా అన్నట్టుగా గట్టిగా సర్క్యులేట్ అయింది. అప్పుడు నిజంగా అంత ఏమైనా జరిగి ఉండిద్ది అంటారా?
జరిగి ఉండదంటే ఆ రోజు ఉన్నటువంటి పరిణామాలు అలా ఉన్నాయి. ఎందుకంటే ఆ చంద్రబాబు నాయుడు గారి మీద కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, లేదంటే ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ మాట్లాడేటువంటి మాటలు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఏదో చేస్తారు, ఏదో చేసే అవకాశం ఉంది అనేటువంటి ఒక ఆందోళన తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో, కార్యకర్తల్లో, ఆయన ఫ్యామిలీలో ఉంది. ఇప్పుడు ఆయన్ని ఆ రోజు యాక్చువల్గా ఆయన ఏజ్ అప్పటికి ఏజ్ సెవెంటీ ప్లస్ ఉంది.
ఎస్ సార్, అవును.
సో ఆయన్ని ఆయనకు ఉన్నటువంటి రాజకీయపరమైన అనుభవం కానీ, రాజకీయపరంగా ఆయనకు ఉన్నటువంటి పరపతి కానీ, వీటన్నిటిని కూడా చూడకుండా పోలీస్ జీపులో అక్కడి నుంచి నంద్యాల నుంచి విజయవాడకు తీసుకొచ్చారు.
ఎస్
రోడ్డు మార్గం ద్వారా తీసుకొచ్చారు. రోడ్డు మార్గం ద్వారా తీసుకొస్తుంటే మరి ఎవరైనా సరే దాన్ని దుర్దినం అంటారు కదా, సో ఆ విధంగా చేయరు కదా ఎవరు కూడా.
ఎస్
arrest ఎందుకు చేశారో చెప్పాలి కదా ఫస్ట్, అసలు ఏ కారణం చేత arrest చేస్తున్నారు అని చెప్పి చెప్పాలి కదా.
అవును.
అసలు ఏమి చెప్పకుండా నువ్వు ముందు నడు అని చెప్పి అంటే ఒక గ్రేట్ లీడర్ని, ఒక యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి ట్వంటీ ట్వంటీ విజన్ తయారు చేసి ఇవాళ తెలంగాణ బంగారు కొండ అయ్యిందని అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. సో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి కానీ, లేదంటే విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి కానీ, విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి రాజధాని పునాదులు వేసినటువంటి లీడర్ ఆయన. ఆయన చరిత్రలో ఆయన ఒంటి చేత్తో కేంద్ర ప్రభుత్వాన్ని నడిపినటువంటి గొప్ప లీడరు. అబ్దుల్ కలాం లాంటి వాళ్ళని, కలాం లాంటి గారి వాళ్ళని రాష్ట్రపతి చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది.
ఎస్.
అలాగే బాలయోగి గారు ఎస్సీ, ఆయన్ని లోక్సభ స్పీకర్ చేశారు. ఆయన సామాజిక సమీకరణాలు తీసుకొని సామాజికంగా అందరినీ రాజకీయ రాజకీయాల్లో తీసుకొచ్చి రాజ్యాధికారం అప్పచెప్పాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆయన రాజకీయాలు చేశారు.
ఎస్.
ఆయన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఈ రెండు ఎన్నికల్లో కూడా రాజకీయ వారసత్వం లేనటువంటి కుటుంబాల నుంచి తటస్థులు అనేటువంటి ప్రయోగం చేశారు. తటస్థులు రావాలి, చదువుకున్నటువంటి వాళ్ళు రావాలి అనేటువంటి ప్రయత్నం చేశారు, రాజకీయాల్లో కొత్త వాళ్ళు రావాలని.
ఎస్.
సో ఇలాంటి రకరకాల ప్రయత్నాలు చేయడంతో పాటు ఆయన విజను విజన్ మనం ఆయన విజన్ ఏంటి, ఒకప్పుడు నీరు చెట్టు అన్నారు, ఇంకుడు గుంట అన్నారు, కాంటూర్ స్ట్రెచెస్ అన్నారు, ఇవన్నీ కూడా అవసరం అని చెప్పి ఇప్పుడు చెబుతున్నారు. ఆయన ఎప్పుడో చెప్పారు, పాతికాల క్రితమే ఇవన్నీ చెప్పారు, ఈ అవసరము మనకి రాబోయే రోజుల్లో అని.
ఎస్. అవును.
ఇప్పుడు చెబుతున్నారు అందరూ అవసరం అని, అది వేరు.
ఎస్.
కానీ అలాంటి గొప్ప లీడర్ని skill development case లో నిరాధారమైన ఆరోపణలతోటి ఏ మాత్రం ఆధారం లేకుండా షార్ట్ షీట్ వేయటానికి కూడా వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు.
ఎస్.
షార్ట్ షీట్ వేయాలి కదా. ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది, లిక్కర్ స్కామ్లో రెండు షార్ట్ షీట్లు వేశారు కదా, మూడో షార్ట్ షీట్ కూడా వేయబోతున్నారు కదా. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు.
ఎస్.
మరి యాభై మూడు రోజులు జైల్లో పెట్టినటువంటి వాళ్ళు షార్ట్ షీట్ వేయడానికి ఆధారాలు అయితే ఉండాలిగా. షార్ట్ షీట్లు అసలు షార్ట్ షీట్ వేయలేదు కదా. అందుకే క్వాష్ చేసి ఆ క్వాష్ కేసు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది, క్వాష్ పిటిషన్. సో నిరాధారణ ఆరోపణలతో ఆయన్ని arrest చేశారు. arrest చేసి అప్పటి వరకు ఆయన్ని చాలామంది విమర్శించేవాళ్ళు, ఏది arrest కాక ముందు వరకు కూడా విమర్శించేవాళ్ళు.
ఎస్.
సరే పొత్తు కూడా అప్పటికి ఏమవుతుందో తెలియని పరిస్థితి. అప్పటి వరకు అన్సర్టనిటీ ఉంది, గెలుపు ఓటముల మీద దోబూచులు ఆట ఆడుతున్నటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది ఆంధ్రప్రదేశ్లో.
ఎస్.
ఆ రోజు arrest అయిన మరుక్షణం నుంచి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానం ప్రజల్లో ఎంతో అనేది ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చింది.
వారు వన్ సైడ్. అవును.
arrest కాకపోతే రాదు అది.
ఎస్.
అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారిని అభిమానిస్తుండొచ్చు, కానీ రోడ్ల మీదకి వచ్చి మా నాయకుడిని, మా విజనరీని, మాకు మేలు చేసినటువంటి నాయకుడిని మీరు arrest చేస్తారా అని ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చారు. అందుకే ఆయన్ని సూపర్ హీరో చేసింది ఆ రోజున.
Yes yes sir.
Arrest కనుక లేకపోతే సూపర్ హీరో సూపర్ హీరోగా ఆయన అఫ్కోర్స్ సూపర్ హీరోనే, కానీ పబ్లిక్ బయటకు వచ్చి అంత రియాక్షన్ ఉండేది కాదు.
Yes sir, ఎంతోమంది ధర్నాలు, పాదయాత్రలు చాలా చేశారు సార్ యాక్చువల్ ఆ టైంలో.
ఎందుకు arrest అయ్యారు కాబట్టి చేశారు, arrest కాబట్టి చేయరు.
అవును
తర్వాత ఆ యాభై మూడు రోజుల పాటు నిరాటంకంగా ప్రపంచవ్యాప్తంగా రకరకాల రూపంలో నిరసనలు వ్యక్తం చేశారు కదా.
అవును
ప్లస్ ఎప్పుడు బయటకు రానేటువంటి భువనేశ్వరి గారు వచ్చారు కదా బయటికి, బ్రాహ్మణి గారు వచ్చారు కదా.
అవును.
ఇవా ఇప్పుడు తర్వాత లోకేష్ గారు లోకేష్ గారు ఇప్పుడు మొత్తం అసలు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కేసు గురించి కానీ ఆ కేసులో ఉన్న నిజాలు ఏంటి అసలు అనేది ఢిల్లీలో వెళ్ళి ఢిల్లీలో కూర్చొని మొత్తం భారతదేశ జనాభాకి చెప్పారు, భారత సమాజానికి చెప్పారు కదా ఆయన.
ఎస్
తర్వాత అక్కడ ఢిల్లీలో ఉండేటువంటి అమిత్ షా గారిని వీళ్ళందరినీ కలిశారు కదా, ఆయన మానిటర్ చేశారు కదా. అప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ దాటి ఆయన వెళ్ళాల, ఢిల్లీ రాజకీయాల్లోకి ఎంటర్ కాలే ఎప్పుడు.
ఎస్
కానీ ఆ సందర్భంలో ఎంటర్ కావాల్సి వచ్చింది అనివార్యంగా, ఎంటర్ అయ్యారు కదా. ఎంటర్ అయినప్పుడు ఇతని టాలెంట్ ఏందనేది వాళ్ళు గుర్తించారు. ఇప్పుడు అందుకే ఢిల్లీకి పిలిపించుకుంటున్నారు వాళ్ళే ప్రతిసారి ఏ సందర్భం వచ్చినా కానీ. అంటే ఆయనకు ఒక టర్నింగ్ పాయింటేగా. యువగళం చేస్తున్నారు అప్పటి వరకు. యువగళం చేస్తూ కొంత పేరు వచ్చినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు arrest అయిన తర్వాత లోకేష్ గారు ఏం చేస్తారనేది అందరూ ఆసక్తిగా చూశారు.
ఎస్
కానీ ఆయన వేసినటువంటి అడుగులు అటు లీగల్గా మానిటర్ చేసుకోవడంతో పాటు రాజకీయంగా రాజకీయపరమైన మానిటరింగ్ ఇవన్నీ చేశారు కదా.
ఎస్
చేసి ఆయన నేషనల్ స్థాయిలో గుర్తింపు ఇవాళ పొంద పొందడానికి కారణం ఆ రోజే బీజం పడింది.
yes sir. అట్లనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు కావచ్చు, ఇవన్నీ నిమిషాల్లో జైలుకి పంపించచ్చు. సో అంటే ఇప్పుడు అభిమానుల్లో ఏంటంటే సో గతంలో జరిగింది కదా, ఇట్లా ఉన్న ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చాలామంది చూస్తున్నారు సార్. అట్లా ఏమన్నా చేస్తారనుకోవచ్చు, ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి చట్టం తన పని తను చేసుకుపోతుంది అనే వార్డ్స్ ఎక్కువ వస్తుంది టీడీపీ నుంచి.
కానీ కానీ అవును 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 ఇప్పుడు అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏముంది arrest చేస్తే?
ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని arrest చేస్తారు, రెండు నిమిషాల పని అది, గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి.
అవును,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి మన జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది తేడా ఏముంది?
అంతే అంటారు.
ఇప్పుడు arrest చేస్తారు, arrest చేస్తారు, చేసిన తర్వాత ఏమైంది, వాళ్ళు arrest చేస్తారు, వీళ్ళు arrest చేస్తారు అంటారు, అంతే కదా. వెరీ సింపుల్. చంద్రబాబు నాయుడు గారు పాలిష్డ్ పొలిటీషియన్, Chandrababu Naidu గారు అనుభవం ఉన్న పొలిటీషియన్.
Yes
ఏది పడితే అది, ఎట్ట పడితే అటు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేశారు కాబట్టి ఇవాళ పదకొండు స్థానాలకు పరిమితం అయ్యాడు ఆయన.
yes
ఆయన కూడా ఈసారి గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి అక్కడ మొన్న పులివెందుల రిజల్ట్ ఎందుకు వచ్చింది అలా?
yes జెడ్పీటీసీ.
పదకొండు స్థానాలతోటి ప్రతిపక్షం కూడా లేకుండా ఉన్నాడు కదా. ఇంకా అంతకన్నా ఏముంది?
అవును.
అంతకన్నా ఘోరమైనటువంటి అవమానం ఏముంటుంది ఒక లీడర్కి?
Yes sir.
ఇప్పుడు అలాంటిది ఆయన చేసి అబాస్ పాలైంది కళ్ళెదురు కనపడుతుంటే చంద్రబాబు నాయుడు గారు అది ఎందుకు చేస్తారు అసలు?
ఎస్ నిజం.
చేయరు. ఆ విధంగా చేయరు. అందుకే చట్టం తన పని తాను చేసుకుపోతుందని అంటారు.
ఎస్
అంతే తప్ప ఆయన కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు దూరం ఎప్పుడు, ఇప్పుడు కాదు ఎప్పుడూ దూరం ఆయన కక్షపూరితమైన రాజకీయ. లేదంటే ఆయన కక్షపూరితంగా రాజకీయాలు చేసే పని అయితే కేసీఆర్ రాజకీయాల్లో ఉండేవాడు కాదు, రాజశేఖర రెడ్డి రాజకీయాల్లో ఉండేవాడు కాదు. ఈ సోకాళ్ళు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు దాదాపుగా కన్సూమ్ మేరలో కూడా ఉండేవాళ్ళు కాదు రాజకీయాల్లో.
ఎస్
సో కక్షపూరిత రాజకీయాలకు ఆయన దూరం ఫస్ట్ నుంచి. లేదంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు నడిపిన ఆయన ఆయన ఒకే సమయంలో ఒంటి చేతితోటి అటు కేంద్రాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపారు.
ఎస్
అలాంటప్పుడు కూడా వీళ్ళ మీద అసలు కనీసం కక్ష తీర్చుకోవాలనే ఆలోచన కూడా ఆయనకి రాలా ఏ రోజు కూడా.
అవును.
పది పర్సెంట్ వచ్చినా కానీ వీళ్ళు రాజకీయంగా ఈ స్థాయిలో ఉండేవాళ్ళు కాదు ఇవాళ. సో చంద్రబాబు నాయుడు గారిని మనం వేరే వాళ్ళతో కంపేర్ చేయలేము అసలు.
ఎస్
అదొకటి. రెండంటే చంద్రబాబు నాయుడు గారు సూపర్ హీరో అయిన రోజు ఇది.
అవును.
లోకేష్ గారిని టర్నింగ్ పాయింట్ పాలిటిక్స్లో లోకేష్ గారికి ఇది. సరే బాధలు పడ్డారు, అవన్నీ చూశారు, అయిపోయింది.
ఎస్
కానీ టర్నింగ్ పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో కూడా రాజకీయం లేకుండా చేసినటువంటి రోజుకి బీజం పడినటువంటిది ఈ ఈ రోజు.
ఎస్
రెండేళ్ల క్రితం ఇదే రోజు జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి బీజం పడింది. కారణం ఏంటంటే ఈయన తీసుకుని జైల్లో పెట్టంగానే వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి ఆయనతో ములాఖత్ అయ్యి బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి వెళ్తున్నాయి, వస్తే బీజేపీ హ్యాపీ, లే లేదంటే మేమిద్దరం వెళ్తామని చెప్పి అనౌన్స్ చేశారు.
ఎస్
అనివార్యంగా బీజేపీ కలిసి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఎస్
కూటమికి బీజం పడింది కూడా ఆ రోజు.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి కారణం. సో ఇన్ని రకాల ఇంపార్టెన్స్ ఉన్నటువంటి రోజు ఇది. కేవలం ఇది బ్లాక్ డేనే కాదు, బ్లాక్ డేనే కాదు, కాయిన్కి రెండో వైపు చూస్తే ఇది ఒక షైనింగ్ డే.
ఎస్ ఎస్
ఇది షైనింగ్ ఆంధ్రప్రదేశ్కి కూడా షైనింగ్ డే.
ఎస్ సార్ అలా.
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితి ఉండేది మనం చూసాం.
ఎస్
రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూటమి వచ్చింది. కూటమి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూస్తున్నాం.
ఎస్
సో కూటమి రావడానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి రా ఏర్పడటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే.
ఎస్
సో జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చారు.
అవును.
ఇది నందమూరి ఫ్యామిలీ, నారావారి ఫ్యామిలీ.
ఎస్ అప్పటి వరకు అసలుకి
అలాగే అప్పటి వరకు పప్పు అన్నటువంటి లోకేష్ గారిని నేషనల్ స్థాయికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది.
ఎస్ నిప్పులా తయారయ్యారు ఇప్పుడు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చేసినా కానీ ఆయన గురించి మా లీడర్ అని చెప్పి గర్వంగా బయటకు వచ్చి రోడ్ల మీద నిరసనలు వ్యక్తం చేసిన రోజు, వచ్చి ధర్నాలు నిరసనలు వ్యక్తం చేసిన రోజు లేదు. మా లీడర్ అని చెప్పేసి ఆ రోజున వచ్చినటువంటి రోజు అది.
సో కాబట్టి జనరల్గా మన్ ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, లేనప్పుడు తెలిసిద్ది అంటారు కదా. అలాగే చంద్రబాబు నాయుడు గారు బయట ఉన్నప్పుడు ఎవరికి పెద్ద పట్టించుకోలే.
Yes
ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో అప్పుడు ఆయన చేసినటువంటి మంచి పనులు అనేవి గుర్తొచ్చినాయి ప్రజలకి. అదే turning point.
yes sir, okay sir, thank you.